నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీలు కానీ భారతీయులు కానీ, మనము ఒక దినారు ఇస్తే, ఒక దినారు ఖర్చు పెడితే మీకు 10 దినార్లు లాభం వస్తూ ఉంది. 10 దినార్లు పెట్టుబడి పెడితే 10,000 దినార్లు లాభం వస్తూ ఉందని చెప్పి ఇటీవల కాలంలో చాలా మంది నమ్మించి మోసం చేస్తూ ఉన్నారు. దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. కువైట్లోని అమీర్ దివాన్లో కల్పిత ఉద్యోగికి 5 ఏళ్ల జైలు శిక్ష మరియు 2,63,000 దినార్ల జరిమానాను అప్పీల్స్ కోర్టు సమర్థించింది. కువైట్లో ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే, నేను అమీర్ దివాన్లో పనిచేస్తూ ఉన్నట్లు ఒక కువైటీ మహిళను నమ్మించడం జరిగింది. అలాగే నేను అమీర్ దివాన్లో పనిచేస్తూ ఉన్నాను కాబట్టి నువ్వు నాకు ఏదైనా లంచం రూపంలో డబ్బులు ఇస్తే కానీ నీకు అమీర్ దివాన్ నుంచి బహుమతిగా ఒక ఇల్లు మరియు ఒక చాలెట్ అందిస్తానని చెప్పి, ఒక గెస్ట్ హౌస్ అందిస్తానని చెప్పి ఆ యొక్క కువైటీ మహిళను నమ్మించాడు. ఆమె దగ్గర నుంచి లక్షల దినార్ల డబ్బునైతే తీసుకోవడం జరిగింది. అలాగే ఆ యొక్క డబ్బును మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడు కువైట్ దేశం బయటికి వెళ్లి, విదేశాలకు వెళ్లి అసభ్యకరమైన పార్టీలకు ఖర్చు చేశాడని చెప్పి పోలీసుల విచారణలో తేలింది. అలాగే ఇల్లు ఇస్తానని చెప్పి, అలాగే చాలెట్ ఇస్తానని చెప్పి ఆమెను నమ్మించిన తర్వాత ఆ యొక్క అమీరి దివాన్లో పనిచేస్తూ ఉన్నానని చెప్పుకుని తిరుగుతూ ఉన్న కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నాడో తను మోసం చేశాడని గ్రహించి కువైట్ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు విచారణ చేపట్టిన తర్వాత అసలు నిజం బయటపడడంతో అయితే అతన్ని అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచగా అతనికి 5 ఏళ్ల జైలు శిక్ష మరియు 2,63,000 దినార్ల జరిమానాను విధిస్తూ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.